క్షయరహిత జిల్లాగా మార్చేందుకు కలిసికట్టుగా కృషి చేద్దామని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా కాకినాడ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన అవగాహన ర్యాలీని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టరేట్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ జెడ్పీ జంక్షన్ మీదుగా జ్యోతిబా పూలే విగ్రహం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జేసీ రాహుల్ మీనా మాట్లాడుతూ, టీబీని అంతం చేయగలమన్న నినాదంతో ప్ర- ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీ వ్యాధిని పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో టీబీ వ్యాధి నిర్మూలనకు వివిధ చర్యలు చేపట్టామన్నారు. రెండు వారాలకు మించిన దగ్గు, జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, ఛాతీలో నొప్పి, కఫంలో రక్తపు జీరలు, రాత్రిపూట చెమట పట్టడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసటగా ఉండడం, మెడ వద్ద వాపు తదితర లక్షణాలు ఉంటే టీబీ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ మాట్లాడుతూ, టీబీ రోగులు వ్యాధి నుంచి వేగంగా బయటపడాలంటే వ్యక్తిగత కృషితో పాటు సామాజికంగా నైతిక సహకారం కూడా అవసరమన్నారు. వైద్యులు సూచించిన మేరకు మందులు వాడుతూ తగిన జాగ్రత్తలను తీసుకుంటే ఆరు నెలల్లోనే టీబీని నయం చేయవచ్చునని తెలిపారు. టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహారం, ఇతర సహాయ సహకారాలను అందించేందుకు నిక్షయ మిత్రలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీబీ కంట్రోల్ అధికారి డాక్టర్ are Ramesh, doctor Prabhakar, వివిధ ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు, వివిధ నర్సింగ్ కళాశాలల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిమ్టమ్స్ పరంగా if they go to the treatment centers, if they get the information ముందు, ఆ ఇన్ఫర్మేషన్ ముందు వస్తే వాళ్ళకి ఆ తర్వాత మెడిసిన్ స్టార్ట్ అవుతుంది. అది కూడా క్యూరబుల్ ఉన్నాయి. ప్రతి పిహెచ్సిలో మన దగ్గర ఇది డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. They can be getting tested at any of the P H C. ఆ తర్వాత వి సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ప్రకారం డయాగ్నోస్టిక్స్ తర్వాత మెడిసిన్స్ కూడా అందరి ఫ్రీగా ఉన్నాయి. So it's not a burden to the citizen also. పేషెంట్కి కూడా బర్డెన్ అవ్వలేదు. It will be completely free of cost throughout the treatment కూడా గవర్నమెంట్ ఖర్చు పెడతారు. సో అందరికీ ఇన్ఫర్మేషన్ కంపల్సరీ రావాలి. ఇలాగ ఇష్యూ సిమ్టమ్స్ కొన్ని కొన్ని అది డిఎంహెచ్ఓ గారు కూడా చెప్తారు కి ఏమేమి సిమ్టమ్స్ పరంగా ఇలాగా ఉంటుంది. Public should be getting the first diagnostic. Early diagnostic ఉంటుంది, ఈజీగా ఇది కూడా ట్రీటబుల్ కూడా అవుతుంది. Thank you.
ఈరోజు వరల్డ్ టీబీ డే జరుపుకుంటా ఉన్నాము. మనకి టీబీ గురించి అవగాహన కలిగించడము ఈ యొక్క ఆ, రోజు యొక్క ముఖ్య ఉద్దేశము. మనకి టీబీ అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ డిసీజ్ అండి. మనకి దీనికి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇవి కూడా మనకి అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. బయట అయితే మనకి కొద్దిగా ట్రీట్మెంట్ అనేది కాస్ట్ ఉంటుంది. సో గ నేషనల్ ట్యూబర్క్లోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్, అలానే ఇప్పుడు ఎలిమినేషన్ ప్రోగ్రాంలోకి వచ్చాం మనము. దాదాపు మనకి డిస్టిక్ వైజ్ పదిహేడు వందల ఐదు టీబీ కేసెస్ ఉన్నాయి, ట్రీట్మెంట్లో ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్ చేస్తూ ఉన్నాము. అలానే పిరియాడికల్గా వాళ్ళకి వైద్యము కావాల్సిన టెస్టులన్నీ కూడా ఫ్రీగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో జరుగుతూ ఉన్నాయి. అలానే మనకి బయట ఎక్కడన్నా కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా టీబీ కేసెస్ ఏమన్నా ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా అవి డిస్టిక్ టీబీ ఆఫీసర్ మన డాక్టర్ రమేష్ గారు ఉన్నారు ఇక్కడ, వారికి నోటిఫై చేయాలన్నమాట. కేసు కంపల్సరీ ఇక్కడ టీబీ కేసు ఐడెంటిఫై చేశాము అనేది, ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకున్నా, బయట తీసుకున్నా, గవర్నమెంట్లో తీసుకున్నా, but that case should be identified properly. ఎందుకంటే ఆ కేసు చుట్టూ మనకి ఉన్న పాపులేషన్ని సర్వే చేస్తాము. సర్వే చేసి ఇంకా ఎవరికైనా ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ టెస్టులు చేస్తాము. అలానే చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్, చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్లో కూడా మనం ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నాయా అనేది మనము చూస్తాం అన్నమాట. బేసిక్గా ఏంటంటే మనము స్ప్రెడ్ చేయడం కూడా ఆపాలి. టీబీని ట్రీట్ చేస్తూ స్ప్రెడ్ చేయడం కూడా ఆపాలి. స్ప్రెడ్ చేయడం కూడా ఆపాలి అంటే ఎక్కడైనా టీబీ కేసు ఉన్నట్లయితే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనము నోటిఫై చేయాలన్నమాట. సో ఈ గవర్నమెంట్లో కాకుండా ప్రైవేట్లో వైద్యం చేస్తున్న డాక్టర్స్కి అందరికీ కూడా చెస్ట్ ఫిజిషియన్స్, అలానే రొటీన్ ఫిజిషియన్స్, ఇంకా కొంతమంది డాక్టర్స్ ఈ టీబీని ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. ఏమీ లేదు, రెండు వారాలకు మించి ఎవరికైనా దగ్గు, జ్వరము, లేకపోతే నోటమ్మట కానీ ఎక్కడైనా రక్తం పడినట్లయితే, కళ్ళు పడినట్లయితే, అలానే బరువు పెరగకపోవడం. ఇప్పుడు ఎదిగే పిల్లల్లో బరువు బరువు పెరగడం అనేది సహజం. ఆ బరువు పెరగకపోవడం, అలానే ఎవరికైతే ఇమ్యూనిటీ స్టేటస్ లోగా ఉంటుందో వీళ్ళు ఈ బారిన పడే అవకాశం ఉంటుందన్నమాట. టీబీ టీబీ అనే దానికి పేద గొప్ప అనే భేదం ఏమీ లేదు, ఎవరికైనా రావచ్చు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.